మే 6వ తారీకు మాస శివరాత్రి వృషభ రాశి వారు కన్న కలలు అన్నీ నిజం కాబోతున్నాయి. వీరి జీవితంలో మునుపెన్నడూ చూడని మార్పులు. అసలు మే 6వ తారీఖు మహాశివరాత్రి నుండి కూడా వృషభ రాశి వారు జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు వీరికి కలగబోతున్నాయి అనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రపు 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభ అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ సమయంలో వీరు కన్న కలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయండి. అంతేకాకుండా వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో వీరు ముమ్మాటికి కూడా చూడబోతూ ఉన్నారు. ఆశించిన ఫలితం అయితే అన్ని విషయాల్లోనూ కూడా మీకు దక్కనుంది. కాలాన్ని మంచి పనుల కోసం వినియోగించండి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. మనసు చెడు విషయాలపైకి మళ్లకుండా జాగ్రత్త పడాలి. దుర్గాస్తుతి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమ కాలం కనిపిస్తుంది. వ్యాపార పరంగా మీకు మేలు చేకూరుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. తోటి వారి కారణంగా మీకు మేలు జరగనుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యతలు వహించాల్సి ఉంటుంది. ఆగ్రహవేశాలలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇష్ట దైవస్థుతి మీకు శక్తినిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడమే లేదు. వృషభ రాశి వారికి ఈ సమయంలో మీరు ఎప్పటి నుండో కోరుకున్నటువంటి మీ యొక్క కలలు అన్నీ కూడా నిజం కాబోతూ ఉన్నాయి. అంతేకాకుండా వృషభ రాశికి చెందిన వారి యొక్క విషయానికి వచ్చినట్లయితే వృషభ రాశికి చెందిన వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మంచి పరిణామాలు కూడా జరగబోతూ ఉన్నాయి. వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వీరికి మంచి అయితే జరగబోతూ ఉంది. వీరికి కుటుంబ విషయాలు చూసినట్లయితే వీరికి పెద్దగా ఇబ్బందులు అనేవైతే లేవు. సాధారణ స్థాయి ఫలితాలు వీరికి అందుతాయి. పెద్దల యొక్క ఆరోగ్య స్థితి కూడా చాలా బాగుంటుంది. పిల్లల అభివృద్ధి వార్తలు కూడా మీ చెవిన పడతాయి. కుటుంబ పరంగా చేయాల్సినటువంటి శుభ పుణ్య కార్యాలు అన్నీ కూడా జరుగుతుంటాయి. బంధుమిత్రుల రాకపోకలు ఎక్కువగా అవుతాయి. బంధుమిత్రులతో కలిసి శుభకార్యాలు, పుణ్యకార్యాలు, కులాచార కార్యాలు కూడా చేస్తారు. సాంఘిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ఆదాయం మందగమనంగా ఉంటుంది. అయితే ఖర్చులకు తగిన ఆదాయం మీకు దక్కుతుంది. రుణాలు ఇచ్చి పుచ్చుకునే విషయంలో ఇబ్బందులు అయితే ఉండవండి. ఖర్చులను సరైన పద్ధతిలో నియంత్రించగలుగుతారు. మిత భాషణ, ఓర్పుగా ఆలోచించడం, దూకుడుతనం అనేవి ఖర్చుల విషయంలో విడనాడడం మంచిది. మీరు అందరికీ కూడా బాగా సహకారం చేస్తారు. ఆరోగ్య విషయంగా పెద్దగా ఇబ్బందులు కూడా ఉండవు. అయితే పాత సమస్యలు తరచుగా తిరగబడే అవకాశం కనిపిస్తుంటుంది. అయినా సరే బహు జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళతారు. మంచి కాలక్షేపం కూడా మీకు జరగనుంది. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నటువంటి వృషభ రాశికి చెందిన వారికి చక్కటి సలహాలు ఈ సమయంలో అందుతాయి. కార్య విజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి ఏదో ఒక రూపంలో విజయం సాధించే అవకాశాలు కలిగి ఉంటారు. మంచి కాలం నడుస్తుంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి శుభ పరిణామాలు దక్కుతాయి. అంతటా కూడా సహకరించేవారే కనిపిస్తూ ఉన్నారు. విద్యార్థులకు ఆశించిన స్థాయి ఫలితాలు రావు, కానీ మొత్తం మీద సానుకూల ఫలితాలే కలుగుతాయి. రైతుల విషయంగా అంతా కూడా శుభ పరిణామాలే కనిపిస్తున్నాయి. జంతువులు, పక్షులు పెంచేవారికి లాభదాయకమైన సమయం కనిపిస్తుంది. కృతిక నక్షత్రానికి చెందినటువంటి వారికి ధైర్యం బాగా ఉంటుంది. సకాలంలో పనులు చేసినా రావాల్సిన గుర్తింపు అయితే మాత్రం రాదు. వృత్తిరీత్యా ఇబ్బంది ఉండదు. రోహిణి నక్షత్రం వారికి తరచుగా వృత్తి మార్పు విషయంగా ఆలోచనలు పెరుగుతూ ఉంటాయి. వృత్తిపరంగా గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. స్థిరాస్తుల లావాదేవీలలో ఇబ్బందులు పడతారు. మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారికి విచిత్ర స్థితి నెలకొని ఉంటుంది. అనవసర వాగ్వివాదాలు జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు చాలా మొండిగా, కొన్నిసార్లు చాలా శాంతంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వాహన చికాకులు తప్పవనే చెప్పాలి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి క్లియర్గా తెలుసుకుందాం. వృషభ రాశి వారికి చెందినటువంటి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలను అసలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా కష్టించి పని చేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు. అందరి మాటలు కూడా శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంగా మాత్రమే వీరికి మినహాయింపు ఉంటుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట కూడా ఉంటుంది. వీరికి వీలునామాలు కూడా లాభిస్తాయండి. వీరు అందరినీ కూడా ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. మీరు మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు రూపవతులు అని చెప్పవచ్చు. అంతేకాదు, వృషభ రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడనేదే అసలు విడిచిపెట్టరు. వీరికి కోపం ఎంతో త్వరగా వస్తుందో అంత త్వరగా వీరి కోపం అనేది తగ్గిపోతుంది. వృషభ రాశి వారి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలు పాటించాలి. అవి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావున వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. వృషభ రాశి వారు లక్ష్మి అనుగ్రహం కోసం రోజు లక్ష్మి అష్టోత్తర శతనామావళి చదివితే చాలా మంచిది. అమ్మవారికి ఉన్నటువంటి అనుగ్రహం కలిగి దరిద్రము దుఃఖము తొలగిపోతుంది. అయితే అంతేకాకుండా శ్రీ లలిత సహస్రనామం చూడడం కూడా వీరికి చాలా మంచిది. ఆధ్యాత్మిక విషయాలు, సేవా కార్యక్రమాలు జీవితంలో ప్రధాన పాత్ర వహించే అవకాశాలు ఉన్నాయి. వీరికి శని దశ యోగిస్తుంది. వృషభ రాశి కృతిక నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశిముఖి రుద్రాక్ష ధరించాలి. రోహిణి నక్షత్రంలో జన్మించిన వారు ద్విముఖి రుద్రాక్ష ధరించాలి. మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్ష ధరించాలి. వృషభ రాశికి చెందిన వారి యొక్క అదృష్టపు రంగు నీలము, గులాబీ మరియు ఆకుపచ్చ. ఈ రంగులతో కూడిన వస్త్రాలు ధరిస్తే వీరికి మానసిక శాంతి కలుగుతుంది. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా కూడా శుభాన్ని చేకూర్చుతుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు 2, 8 మరియు 5. ఈ రాశి వారిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కనుక వీరు కలిసి వచ్చే రోజు శుక్రవారం అవుతుంది. దీంతో పాటుగా బుధవారం కూడా, అలాగే శనివారం కూడా వీరికి కలిసి వచ్చే రోజులే అవుతాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.